సుబ్రహ్మణ్య స్వామి గారు వేసినటువంటి కేసు ఏమిటంటే, ఒక రాజకీయ పార్టీ ఒక కమర్షియల్ యాక్టివిటీకి వాళ్ళు తొంభై కోట్ల రూపాయలు ఎట్లా అప్పిచ్చారు, అది కూడా సున్నా వడ్డీకి. దీనికి తోడు అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్లో ఉన్నటువంటి ఈ వెయ్యిన్ని యాభై ఏడు యాభై ఏడు మంది ఇంకా ఎవరైతే ఉన్నారో వాటాదారులు, వారికి చెప్పకుండా, ఎక్కడా కూడా మీటింగ్ పెట్టకుండా, వారితో చర్చించకుండా మీరు ఏకపక్షంగా ఎలా మీ వాటాని మీరు యంగ్ ఇండియాకి ఇచ్చారు? ఈ వెయ్యిన్ని యాభై ఏడు మంది ఎవరైతే ఉన్నారో ఉన్నారో వారిలో సీనియర్ సుప్రీంకోర్టు అడ్వకేట్ అయినటువంటి శాంతిభూషణ్ గారు, అదేవిధంగా అలహాబాద్ కోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి మాజీ చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి కట్జు గారు, మార్కండేయ కట్జు గారు, వీరిరువురు కూడా ఆ కేసులో ఇంప్లీడ్ అయ్యారు.